వరుస గని ప్రమాదాలు సింగరేణి కార్మికులను కలవరపెడుతున్నాయి. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ 1 జీడీకే 2 ఇంక్లైన్ గని రెండవ షిఫ్ట్లో రూఫ్ ఫాల్ అవడంతో ముగ్గురు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. OCP 2 side wall కూలి ఇద్దరు కార్మికులు మృతి చెందిన సంఘటన మరవక ముందే శనివారం రెండో షిఫ్ట్లో ప్రమాదం చోటు చేసుకుంది. గాయపడ్డ కార్మికులను గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రక్షణను గాలికి వదిలేసి ఉత్పత్తి వెంట పరుగులు పెడుతూ కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని కార్మిక సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రక్షణ చర్యలు పాటించకుండా అధికారులు కార్మికులపై పనిభారం మోపుతున్నారని వారు అసహనం వ్యక్తం చేశారు. రూఫ్ వాల్ కూలుతుందని కార్మికులు హెచ్చరించినా అధికారులు పట్టించుకోకుండా కార్మికులకు విధులు కేటాయిస్తున్నారన్నారు. వరుస గని ప్రమాదాలు జరుగుతున్నా అధికారులు సేఫ్టీ ప్రికాషన్స్ పాటించడం లేదన్నారు. క్షతగాత్రులకు మెరుగైన కార్పొరేట్ వైద్యం అందించాలని, ప్రమాదాలకు బాధ్యులైన అధికారులను కఠినంగా శిక్షించాలని నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
సేఫ్టీతో కూడుకున్నటువంటి ఉత్పత్తి తీయాలి ఇదని చెప్పేసి మనం చెప్తున్నప్పటికి కూడా మొన్నటి సేఫ్టీ టైఫాయిడ్ మీటింగ్లో కూడా పెట్టిర్రు, మరి రక్షణ చర్యలు తీసుకోవాలి ఇదని చెప్పేసి అని. కానీ అటువంటి చర్యలు తీసుకోలేకపోగా బలవంతంగా కూడా అక్కడ పని చేయించి రక్షణ చర్యలు తీసుకోక ఉండడము, ఇలా వీళ్ళ మీద ఒక దాడి జరిగేటువంటి పద్ధతి లేదా ఒక ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో భాగంగా ముగ్గురికి యాక్సిడెంట్ జరగమనేటువంటిది ఇలా టీబీ కేసు చాలా తీవ్రంగా కూడా ఇలా యాజమాన్యం తీసుకునేటువంటి చర్యలకు సంబంధించి వ్యతిరేకిస్తూ ఉన్నది. వాళ్ళకు సంబంధించినటువంటి సానుభూతిని కూడా తెలియజేస్తూ ఉన్నది యాక్సిడెంట్ జరిగినటువంటి దాన్ని అని చెప్పేసి సంపదకు సంబంధించి లేదా నోవెల్కు సంబంధించి శంకర్కు సంబంధించినటువంటిది కూడా అందులో సంపద అనేటువంటిది కూడా కొంత తీవ్రంగా దెబ్బలు తగిలినటువంటి పరిస్థితి.
ఏం కాదు నేను చూసుకుంటా అని చెప్పేసి కార్మికులు ఎంత రక్షణ తీసుకున్నా కూడా నేనున్నా అని చెప్పేసి బలవంతంగా పనిచేయించి ఈ ప్రమాదానికి కారకుడైన భరత్ కుమార్ అనే అండర్ మేనేజర్ను ఇమీడియట్ సస్పెండ్ చేయాలి, క్రిమినల్ కేసులు బుక్ చేయాలి. గత 5 సంవత్సరాల కాలంలో 39 మంది కార్మికులు చనిపోయారు. మొన్నటికి మొన్న OC2లో జరిగింది ప్రమాదం. ఏ ప్రమాదం మరొక ముందే రక్తం చిందించి రక్తం మరగక ముందే రక్తం మరిచిపోకముందే మరి ఈ సింగరేణి అధికారుల రక్షణ వైఫల్యం ఏందో ఒక్కసారి సింగరేణి అధికారులంతా కూడా వెంటనే అత్యవసర సమావేశం పెట్టుకొని కార్మికుల ప్రాణాలతో చెలగాటం ఆడద్దు అని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బీఎంఎస్ పరంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.